Hi అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలోని ఫిబ్రవరి నెలలోని ముఖ్యమైన రోజులు అలానే పండుగల గురించి అయితే తెలుసుకుందాము. ముందుగా రెండవ తారీఖు ఆదివారం వసంత పంచమి, నాలుగవ తారీఖు మంగళవారం రథసప్తమి, ఐదవ తారీఖు బుధవారం భీష్మ భీష్మాష్టమి లేదంటే బుధాష్టమి, ఆరవ తారీఖు గురువారం ఏలూరు హజరత్ సయ్యద్ ములావరి ఉరుసు జరుగుతుంది. అలానే ఈరోజు ఉదయం ధనిష్టా కార్తె పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాలకైతే ప్రారంభమవుతుంది. ఎనిమిదవ తారీఖున శనివారం భీష్మ ఏకాదశి అంతర్వేది తీర్థము, తొమ్మిదవ తారీఖున రేలంగి లక్ష్మీనరసింహస్వామి వారి కళ్యాణము, పదవ తారీఖున సోమవారం ప్రదోష వ్రతం, పదకొండవ తారీఖున మంగళవారం అంగారక చతుర్థి, పన్నెండవ తారీఖున బుధవారం మాఘ పౌర్ణమి కుంభ సంక్రమణం రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలకైతే జరుగుతుంది. పద్నాలుగో తారీఖు శుక్రవారం వ్యాలంటైన్స్ డే ప్రేమికుల దినోత్సవం అంటారు. పదహారవ తారీఖున ఆదివారం సంకటహార చతుర్థి, ఈరోజు చవితి తిథి ఉంది. పంతొమ్మిదవ తారీఖున బుధవారం ధనిష్ట కార్తె పూర్తయి శతభిష కార్తె మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాలకి ప్రారంభమవుతుంది. ఈరోజు ఛత్రపతి శివాజీ జయంతి. అలానే ఇరవై నాలుగవ తారీఖున సోమవారం ఏకాదశి, ఇరవై ఐదవ తారీఖున మంగళవారం ప్రదోష వ్రతం, ఇరవై ఆరవ తారీఖున బుధవారం మహాశివరాత్రి, ఇరవై ఎనిమిదవ తారీఖున అమావాస్య టైలర్స్ డే. అలానే మాఘమాసం ఈ రోజుతో ముగుస్తుంది. ఈరోజు నేషనల్ సైన్స్ డే కూడా. ఇవండి ఈ ఫిబ్రవరి నెలలోని ముఖ్యమైన రోజులు మరియు పండుగలు. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Thank you.